Welcome to Virupakshi news channel.
కుల పరువు కోసం సొంత అక్కనే నరికి చంపిన తమ్ముడు. కులం కూడు పెడుతుందంటే ఈ రోజు ప్రతి కులంలో యాభై శాతానికి పైగా అవివాహితులు మిగిలి ఉండేవారు కాదు. ఈ రోజు వివాహమే పెద్ద సమస్యగా మారడంతోనే వివాహాలు కులాంతర వివాహాలుగా మారిపోతున్నాయి. అందులోనూ ప్రేమ వివాహాలు కులాలను కూడా లెక్క చేయవు. ఈ నేపథ్యంలోనే తన కులం కాని వ్యక్తిని వివాహం చేసుకుని తన కుల పరువు తీసిందనే కుల గజ్జితో కసాయి తమ్ముడు సొంత అక్కనే కడతేర్చిన సంఘటన రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం రాయపోల్ గ్రామంలో ఈ సంఘటన జరిగింది. ఈ పరువు హత్య తెలంగాణ రాష్ట్రంలో కలకలం రేపింది. తమ్ముడి కుల కావరానికి లేడీ కానిస్టేబుల్ బలైపోయింది. కులాంతర వివాహం చేసుకుందని సొంత అక్కనే చంపేశాడు తమ్ముడు. కులాంతర ప్రేమ వివాహం చేసుకుందని కానిస్టేబుల్ నాగమణిని తమ్ముడు పరమేష్ నరికి చంపాడు. ఈ దారుణ ఘటన వివరాల్లోకి వెళ్తే హయత్ నగర్ పోలీస్ స్టేషన్ లో కానిస్టేబుల్ గా పనిచేస్తున్న నాగమణి సోమవారం ఉదయాన్నే స్వగ్రామం రాయపోల్ నుంచి హయత్ నగర్ కు బయలుదేరింది. ఈ క్రమంలో నాగమణి కోసం దారి కాచిన తమ్ముడు పరమేష్ ముందుగా కారుతో ఢీకొట్టి కత్తితో నరికి దారుణంగా చంపాడు. పరమేష్ దాడిలో తీవ్రంగా గాయపడిన నాగమణి అక్కడికక్కడే ప్రాణాలు విడిచింది. కాగా నాగమణి నెల రోజుల క్రితమే ప్రేమ వివాహం చేసుకుంది. కులాంతర వివాహాన్ని జీర్ణించుకోలేని తమ్ముడు పరమేష్ కుల కక్ష పెట్టుకొని కిరాతకుడిగా మారి సొంత అక్కనే మాటు వేసి చంపడం స్థానికంగా కలకలం రేపింది. ఈ సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని దర్యాప్తు చేపట్టారు. రెండు వేల ఇరవై బ్యాచ్ కు చెందిన కానిస్టేబుల్ నాగమణి శ్రీకాంత్ అనే వ్యక్తి ప్రేమలో పడింది. ఇద్దరూ రాయపోల్ ప్రాంతానికి చెందిన వారే కావడం విశేషం. వేరు వేరు కులాలకు చెందిన శ్రీకాంత్, నాగమణి ఇరువురు నవంబర్ ఒకటో తేదీన యాదగిరిగుట్టలో ప్రేమ వివాహం చేసుకున్నారు. వివాహం అనంతరం హయత్ నగర్ లో నాగమణి, శ్రీకాంత్ కలిసి కాపురం పెట్టారు. డిసెంబర్ ఒకటవ తారీఖు సెలవు రోజు కావడంతో సొంత గ్రామానికి వెళ్లిన నాగమణి ఉదయాన్నే స్కూటీపై పోలీస్ స్టేషన్ కు బయలుదేరి వస్తున్న సమయంలో నాగమణిని వెంబడించిన తమ్ముడు పరమేష్ మొదట కారుతో ఢీకొట్టి అనంతరం కొడవలితో మెడ నరికి చంపేసి పోలీసుల వద్దకు వెళ్లి పరమేష్ లొంగిపోయాడు. పోలీసుల విచారణలో నాగమణి శ్రీకాంత్ను రెండవ ప్రేమ వివాహం చేసుకుందని తేలింది. మొదటి భర్తతో విడిపోయినట్లు తెలియవచ్చింది. నాగమణికి పరమేష్ ఒక్కడే తమ్ముడు. ఆమెకు తల్లిదండ్రులు లేరు. మగదిక్కులేని నాగమణిని తమ్ముడు తండ్రిలా సాకవలసిన రక్త సంబంధమే కసాయి బంధంలా మారి సొంత అక్కనే కడతేర్చిన ఉదంతాన్ని హయత్ నగర్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.